అలెగ్జాండర్ చక్రవర్తి 30 సంవత్సరాల వయసులోనే ప్రపంచంలో ఉన్న ప్రసిద్ధిగాంచిన దేశాలన్నిటినీ కూడా తన సొంతం చేసేసుకున్న చక్రవర్తి ఆరోగ్యం బాగోలేదో. కొంతమంది చెప్పేది ఏమిటంటే కిడ్నీస్ పాడైనాయి, మరికొంతమంది చెప్పేది ఏమిటంటే లివర్లు పాడైనాయి. కానీ ఎక్కువ మంది నమ్మేది ఏమిటంటే ఆయనకు మలేరియా లేదా టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది. మలేరియా దేనివల్ల వస్తుంది? ఒక దోమ కాటు వల్ల వస్తుంది. ప్రపంచాన్నే జయించిన వాడు ఒక చిన్న దోమను జయించలేకపోయాడు. ఒక చిన్న దోమ కాటు వేస్తే ప్రపంచాన్ని జయించిన చక్రవర్తి మంచాన పట్టాడు. దేవుడు అతనికి అధికారాన్ని ఇచ్చాడు, దేవుడు అతనికి ఆస్తిపాస్తులు ఇచ్చాడు, దేవుడు అతనికి అన్నీ ఇచ్చాడు. కానీ అన్నీ పొందుకున్న ఈ మనిషి ఆత్మను గురించి, ఆత్మరక్షణ గురించి ఆలోచించలేదు. చచ్చిపోయబోయే సమయం వచ్చినప్పుడు మంత్రిని పిలిపించాడు. మంత్రిని పిలిపించి ఈ మాట అంటున్నాడు, మంత్రి నాకు అర్థమైంది, నేను చనిపోబోతున్నాను. చనిపోయినప్పుడు నన్ను పెట్టెలో పెడతారు కదా, అలా పెట్టెలో పెట్టినప్పుడు నా రెండు చేతులు బయట పెట్టండి అన్నాడు. ఎందుకు రాజా మీరు రెండు చేతులు బయటకు పెట్టాలి? అప్పుడు అలెగ్జాండర్ అంటున్నాడు, అలెగ్జాండర్ అనే చక్రవర్తి ప్రపంచాన్నే గెలిచాడు అని లోకమంతా చెప్పుకుంటుంది. కానీ అలా ప్రపంచాన్ని గెలిచిన అలెగ్జాండర్ చచ్చిపోయిన తరువాత తనతో పాటు ఏమీ తీసుకెళ్ళటం లేదు. సహోదరి సహోదరులు, దేనికోసం ప్రాకులాడుతున్నావు? ఆస్తి కోసం. పట్టుకెళ్తావా చచ్చిపోయేటప్పుడు? పట్టుకెళ్ళవు. దేనికోసం ప్రాకులాడుతున్నావు? అందం కోసం. పట్టుకెళ్తావు నీ అందాన్ని నీతో పాటు? పట్టుకెళ్ళావు. అధికారం కోసం ప్రాకులాడుతున్నావు, పట్టుకెళ్తావా నువ్వు అధికారాన్ని? పట్టుకెళ్ళావు. ఆరోగ్యం కోసం ప్రాకులాడుతున్నావు, పట్టుకెళ్తావు ఆరోగ్యాన్ని? పట్టుకెళ్ళావు. ఏం పట్టుకెళ్ళగలవు? ఒక్క ఆత్మను మాత్రమే పట్టుకెళ్ళగలవు. దాన్ని కాపాడుకో, పరిశుద్ధంగా జీవించు. పరిశుద్ధంగా జీవించాలంటే ప్రభువును కలిగి జీవించు.